సార్, వైసీపీ హయాంలో 2 సార్లు సస్పెన్షన్, జీతం ఆపేశారు, అలవెన్స్లు ఆపేశారు, పోస్టింగ్ ఇవ్వలేదు, కొన్నిసార్లు మీరు అడిగినా కూడా ఇవ్వకుండా నానా ఇబ్బందులు పెట్టారు.
రైట్.
ఎందుకని జగన్మోహన్ రెడ్డికి మీ మీద అంత కసి, అంత పగ?
ప్రతి వాళ్ళు నన్నే అడుగుతున్నారు ఆ ప్రశ్న, ఆయన్ని ఎవ్వరూ అడగట్లేదు ఎందుకని?
జగన్మోహన్ రెడ్డి గారు మీడియా ముందుకు రావటమే తక్కువ, వచ్చినా కూడా.
పోని వాళ్ళ సజ్జల రామకృష్ణారెడ్డి గారిని రోజు కలిసేవాళ్ళు కదా మీరు, ఆయన అడగొచ్చు కదా, ఏంటండి ఆయన మీద మీకున్న కోపం ఏమిటి, లేకపోతే కోపానికి కారణాలు ఏమిటి అని చెప్పి అడగొచ్చు కదా. వాళ్ళనే అడగండి. యాక్చువల్గా నిజంగా చెప్పాలంటే నాకు ఇవాళకి తెలియదు స్పెసిఫిక్గా ఈ కారణం వల్ల ఆయన నన్ను వ్యతిరేకించారనో లేకపోతే నా మీద కోపం పెంచుకున్నారనేది నాకు తెలియదు ఇవాళకి.
ఓకే.
బట్ ఆయన చర్యల ద్వారా కోపం పెట్టుకున్నాడు అనేది మాత్రం అర్థమవుతుంది. నేను గతంలో కూడా చాలాసార్లు చెప్పాను, ఇప్పుడు మళ్ళీ రిపీట్ చేస్తున్నా, చూసే వాళ్ళకి ఇది రిపిటేషన్ లాగా ఉండి ఉండొచ్చు.
సార్.
నేను ఎన్నోసార్లు ఎంతోమంది ద్వారా ఆయన్ని, నేను ఆఫ్టర్ ఆల్ గవర్నమెంట్ సర్వెంట్ని, ఆయన చీఫ్ మినిస్టర్, ఒక గవర్నమెంట్ సర్వెంట్గా సీనియర్ ఐపీఎస్ ఆఫీసర్గా ఆయన్ని కలిసి అపాయింట్మెంట్ తీసుకుని ఆయన్ని కలిసి నమస్కారం చేసి రావడం నా బాధ్యత. అదేమి నేను ఆయన మీద దయతో చేసేది కాదు, అది నా బాధ్యత. ఈ బాధ్యత ప్రకారం నేను ఒకసారి కలిసి ఆయనకి నమస్కారం పెట్టుకుని వస్తాను, అపాయింట్మెంట్ ఇప్పించండి అని చెప్పి అడగని వాళ్ళు లేరు.
ఓకే.
అంతమందిని అడిగాను. అడిగితే అపాయింట్మెంట్ ఇవ్వడానికి రిఫ్యూజ్ చేశారు. సరే, నేను మాట్లాడకుండా కూర్చున్నా. కూర్చుని, బాబు నాకు 8 నెలలు అయిపోయింది, జీతం పోస్టింగ్ లేదు, జీతము లేదు. అదే రకంగా నాతో పాటుగా కొంతమంది ఐఏఎస్ ఆఫీసర్లు కూడా పోస్టింగ్ లేకుండా చాలా రోజులు ఉంచారు. లైక్ సతీష్ చంద్ర, సాయి ప్రసాద్, రాజమౌళి, వీళ్ళందరినీ కూడా పోస్టింగ్ లేకుండా పెట్టారు. కానీ వాళ్ళకి జీతం ఇచ్చేవాళ్ళు,
ఓకే.
పోస్టింగ్ లేకుండా జీతం ఇచ్చేవాళ్ళు. నేను వెళ్ళి అజయ్ కల్లాం గారిని అడిగినప్పుడు, అదేంటి వెంకటేశ్వరరావు, సతీష్కి వాళ్ళకి ఇస్తున్నారు కదా, మీకెందుకు ఇవ్వట్లేదు అన్నారు. తెలియదు సార్, మరి నాకెందుకు ఇవ్వట్లేదు, నాకు కూడా జీతం ఇప్పించమనండి కనీసం అని అంటే, సరే నువ్వు ఒక కాగితం, నేను అంతకుముందు డీజీపీ గారిని కూడా కలిసి అడిగా,
సార్.
ఇట్లా ఐఏఎస్ ఆఫీసర్లకు కూడా పోస్టింగ్లు లేని పరిస్థితుల్లో వాళ్ళకి జీతాలు ఇస్తున్నారండి, ఐపీఎస్ వాళ్ళకి ఎందుకు ఇవ్వడంలా? ఆ వివక్ష మంచి కరెక్ట్ కాదు కదా, మీరు కదా ఐపీఎస్ వాళ్ళకి హెడ్, మీరు ఈ కనీసం ఈ ఇష్యూని టేకప్ చేయండి, నాకు పోస్టింగ్ ఇప్పించక్కర్లా, అపాయింట్మెంట్ ఇప్పించండి అంటే నా వల్ల కాదు, నువ్వు కావాలంటే నువ్వే పోయి ఆయన ఇంట్లో కూర్చో, పొద్దు నుంచి సాయంత్రం దాకా ఆయన పిలిస్తే పిలుస్తాడు, కలిస్తే కలుస్తాడు, నాకు సంబంధం లేదన్నాడు.
ఎగ్జాక్ట్లీ.
నేను రిఫ్యూజ్ చేశాను. నేను వెళ్ళి పొద్దున్న నుంచి సాయంత్రం దాకా ఆయన ఆఫీసులో కూర్చుంటే, ఒకటి ఆయన కలవడానికి ఇష్టం లేకపోతే కలవడం, కలవకపోతే నాకు ఎంబారెస్మెంట్.
అంతే కదండి సార్.
పొద్దున్న నుంచి సాయంత్రం దాకా పడిగాపులు పడ్డాడు, వీడికి దర్శన భాగ్యం దొరకలేదు అని చెప్పి నలుగురు నాలుగు రకాలుగా అనుకుంటారు. కలవడానికి ఇష్టం లేకపోయినా కానీ సరే చచ్చాడులే పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చున్నాడు కదా అని చెప్పి ఆయన బలవంతాన నన్ను కలిసినా అది ఆయనకి ఎంబారెస్మెంట్. బలవంతాన్ని కలిసినట్లు నన్ను నేను పోయి ఆయన మీద ఇంపోజ్ చేసుకున్నట్లు, అది కూడా నాకు ఇష్టం లేదు. ఆయన ఎంబారెస్ చేయటం ఇష్టం లేదు, నేను ఎంబారెస్ అవ్వడం ఇష్టం లేదు. బాజాప్తా అపాయింట్మెంట్ ఇప్పించండి, ఆ టైంకి వెళ్తాను, అరగంట కాదు ఒక గంట వెయిట్ చేయమన్నా వెయిట్ చేస్తాను, కలిసి నమస్కారం పెట్టుకుని వస్తాను. ఆయన్ని కలిసినప్పుడు కూడా నేను ఇది కూడా చెప్పా, ఆయనకి నా మీద ఎటువంటి అనుమానాలు ఉన్నా, నా పనితీరు మీద కానీ, నేను చేశాను అనుకున్న పనుల విషయంలో ఆయనకి ఏమన్నా అపోహలుంటే వాటిని తీర్చడానికి ట్రై చేస్తాను. నేను చెప్పిన మాట ఆయన నమ్మాలన్న బలవంతం ఏమీ లేదు. నేను చెప్పేది నేను చెప్తాను, ఆయన తర్వాత ఆయన డెసిషన్ ఆయన తీసుకుంటారు. ఇంతేనండి నేను అడిగేది, అంతకుమించి ఏం అడగట్లేదు అంటే, లేదు లేదు మేము ఆయనకి అసలు చెప్పలేము, నువ్వు వెళ్ళి అక్కడ కూర్చో, చాలామంది ఆఫీసర్లు అట్లాగే కూర్చుని పొద్దున్న నుంచి సాయంత్రం దాకా కూర్చుంటే ఆయన చివరికి దయదలిచి వాళ్ళని వదిలేశాడు, సో నువ్వు కూడా అట్లాగే కూర్చో అన్నాడు. నేను రిఫ్యూజ్ చేశాను. It is an embarrassment to me. నాకు పొద్దున్న సాయంత్రం దాకా కూర్చుంటే ఆయన కలవకపోతే నేను ఎక్కడ తల ఎక్కడ పెట్టుకోవాలి అని చెప్పి చేయలే. ఇది జరిగింది. సో యాక్చువల్గా ఆయనకి నా మీద ఎందుకు కోపం ఉందో లేకపోతే ఏం అపోహలు ఉన్నాయో నాకు ఇవాళకి తెలియదు. ఆయన మనసులో ఉన్న అపోహలే వీళ్ళు బయట వాళ్ళ కార్యకర్తలు కానీ ఇంకొకళ్ళు కానీ ఇంకొకళ్ళు కానీ వాళ్ళ అధికార ప్రతినిధులు కానీ మధ్య మధ్యలో అంటుంటారేమో నాకు తెలియదు. ఏంటంటే 23 మంది ఎమ్మెల్యేలని, మా మీద నిఘా పెట్టాడని, మా టెలిఫోన్లు ట్యాప్ చేశాడని, ఇలాంటివి కొన్ని అప్పుడప్పుడు వినిపిస్తూ ఉంటాయి.
సార్.
మరి ఇవే అపోహలేమోనని చెప్పి నాకు తెలియదు. ఒకవేళ అవే అపోహలు అయి ఉంటే ఆయన్ని కలిసినప్పుడు క్లియర్గా ఇదే చెప్పేవాడిని. 23 మంది ఎమ్మెల్యేల్లో చాలామంది ఒక 10-11 మంది మీ దగ్గరికి వచ్చేసారు కదా సార్, ఎస్వి మోహన్ రెడ్డి గారు లాంటి వాళ్ళు, తర్వాత గాంధీ లాంటి వాళ్ళు, ఇలాంటి వాళ్ళు చాలామంది వెనక్కి వచ్చేసారు కదా, వాళ్ళని అడగండి పోనీ, నేను ఏనాడన్నా వాళ్ళతో మాట్లాడానా, వాళ్ళని ప్రలోభ పెట్టానా, వాళ్ళని బలవంత పెట్టానా, వాళ్ళని బెదిరించానా అనేది వాళ్ళని అడగండి, వాళ్ళు చెప్తారు కదా. మీకు మీ అపోహలు తీరిపోతాయి కదా, అనుమానం తీరిపోతాయి కదా అని ఆయనకే చెప్పేవాడు.
అవును.
అదే నేను పత్రికాముఖంగా అప్పటి నుంచి ఇప్పుడు దాకా చెప్తూ వస్తున్నా.